ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఫోబియా ఉంటుంది. కొందరికి నీళ్లను చూస్తే భయం, కొందరికి ఎత్తైన ప్రదేశం నుంచి చూస్తే భయం. అయితే ఓ మహిళా మంత్రికి విచిత్రంగా అరటిపండు అంటే భయమట. ఆ మంత్రి ఏ సమావేశాలకు, ఈవెంట్లకు హాజరైనా ఆ దరిదాపుల్లో అరటిపండ్లు కనిపించకుండా జాగ్రత్త పడతారంట అధికారులు. అవును, స్వీడన్కు చెందిన ఓ మహిళా మంత్రికి ఈ బనానా ఫోబియా ఉందట. స్వీడన్ ప్రభుత్వంలోని లింగ సమానత్వ మంత్రిగా పనిచేస్తున్న ఫౌలీనా బ్రాండ్బర్గ్కు బనానా ఫోబియా ఉందనే విషయం ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఈ మహిళా మంత్రి అసాధారణ ఫోబియాతో బాధపడుతున్నారు. సాధారణంగా మనమంతా ఇష్టపడి తినే అరటిపండంటే ఆమెకు విపరీతమైన భయం, అయిష్టత. ఆమె అధికారిక పర్యటనల సందర్భంగా ఎక్కడా అరటిపండు కనిపించకూడదంటూ సదరు మంత్రిత్వ శాఖ తాజాగా ఈమెయిల్ పంపించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. మంత్రికి అరటిపండ్లంటే అలర్జీ కారణంగా ఆమెకు ఏర్పాటు చేసే గదుల్లో, వేదికపై అవి కనిపించకూడదని అందులో పేర్కొన్నట్లుగా అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. తనకు ఈ అరుదైన ఫోబియా ఉన్నట్లు ఫౌలీనా గతంలోనే ఎక్స్లో వెల్లడించారు. అయితే ఆ తర్వాత దాన్ని డిలీట్ చేశారు. ఆమెకున్న ఈ సమస్యను బనానా ఫోబియాగా పేర్కొంటారని నిపుణులు చెబుతున్నారు. ఇది చాలా అరుదైన సమస్య అని, ఇలాంటి వారికి అరటిపండ్లు కనిపించినా, వాటి వాసన పీల్చినా వికారంతో పాటు తీవ్ర ఆందోళనకు గురవుతుంటారని తెలిపారు. ఈ కారణం వల్లనే ఫౌలీనా హాజరయ్యే కార్యక్రమాల్లో అరటిపండ్లను అసలే ఉంచొద్దని సంబంధిత అధికారులకు ఆమె మంత్రిత్వ శాఖ నుంచి ఆదేశాలు అందాయట. సాధారణంగా ఈ బనానా ఫోబియా చిన్నతనంలో వస్తుందని, అయితే ఇందుకు గల స్పష్టమైన కారణాలను చెప్పడం కష్టమని నిపుణులు పేర్కొన్నారు.